దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. ఛానల్ నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, నిన్న ఈ రోజు మీరు షూటింగ్ వచ్చారు థర్స్డే. నిన్న వెనస్డే నాకు ఒక కాల్ వచ్చింది. నేను స్రవంతి గారి వీడియోస్ నేను చూశాను, చేశాను, నా లైఫ్లో మార్పు వచ్చింది అని అన్నారు. నేను అది ఫస్ట్ వినలేదు. అయితే రేపు వస్తున్నారు మేడం స్టూడియోకి, మీరు డైరెక్ట్గా మేడంకే చెప్తారా అని అంటే చెప్తాను అన్నాను. లైన్లో ఉన్నారు, మాట్లాడదాం.
తప్పకుండా.
నాకు కూడా తెలియదు, ఆవిడ పేరు కూడా తెలియదు. Let's see. Hello
Hello madam.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరండి?
నా పేరు భవానీ అండి.
భవానీ గారు, ఓకే. స్రవంతి మేడం ఇక్కడే ఉన్నారు, ఇవ్వనా?
ఇవ్వండి మేడం.
మాట్లాడతారా?
మాట్లాడతాను మేడం.
అంటే నాతో మాట్లాడరు అనమాట.
అయ్యయ్యో సారీ మేడం, పద్మిని మేడం.
నేనే మరి.
నమస్తే మేడం, బాగున్నారా మేడం?
నమస్తే అండి, బాగున్నాను. సరదాగా అన్నాను, ఇస్తున్నాను ఉండండి.
Okay okay madam.
అమ్మా చెప్పండి అమ్మా.
Hello నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నమస్తే madam.
నమస్తే నమస్తే అమ్మా, చెప్పండి.
Madam madam five two zero seven four one అసలు చాలా నా లైఫ్ లో చాలా ఇచ్చేసింది మేడం. ఫస్ట్ స్టార్టింగ్ అయింది నేను five two zero seven four ని జస్ట్ చేతి మీద రాసుకున్నాను.
ఓకే.
నాకంటూ ఒక వర్క్ దొరికింది.
ఓకే.
అండ్ పిల్లలు మన నన్ను మా హస్బెండ్ బాగా చూసుకున్నా సరే పిల్లలు ఏదన్నా అడిగితే కొనివ్వలేని పరిస్థితి నాది.
అయ్యో. ఆ
అలాగే అలాగే అంటే అట్లా నా చేతికి ఇవ్వరనమాట. అన్ని చూసుకుంటారు బాగా. నాకు నేను చేస్తున్నాను, నాకు కొంచెం వర్క్ దొరికింది బొటిక్ లో.
ఓకే.
నేను తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. మంత్లీ ఒక త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ దాకా తెచ్చుకుంటాం, అలా అలవాటు అయిపోయింది మేడం.
ఓకే, వెరీ గుడ్.
అంటే నాకు నాకు తర్వాత నేను ఏ ప్రాబ్లం వచ్చినా సరే తర్వాత మా హస్బెండ్ కి నేను five two zero seven four రాయడం జస్ట్ చేతి మీద రాసాను మేడం, అంతే.
ఓకే.
ఆ తర్వాత ఆయనకి పనులు అయినాయి. నెక్స్ట్ డే నుంచి ఏం రాసావు ఏంటిది అని అడిగారు. ఇలా మేడం వీడియో చూపించాను మీ మేడం, మేడం ఇలా చెప్పారు, ఇలా చూడు ఒకసారి అని చెప్పాను.
<chuckles>
ఆయన కూడా ఫాలో అయ్యారు మేడం.
ఓకే.
నెక్స్ట్ మా నాన్నగారికి కూడా రాశాను. ఏంటమ్మా ఇది అన్నారు. అసలు నేను ఇంకేం అనలేదు, జస్ట్ రాశానండి. వాళ్ళకి కొంచెం చాలా బెటర్. ఆ రోజు వర్క్ అవ్వడం, వర్క్ పనులు రావడం, పని వాళ్ళు
ఓ <chuckles>
నాకు మేడం నాకు చాలా పనిచేసింది. ఎక్కడి నుంచో చాలా అసలు రాలేని అమౌంట్ రాని పరిస్థితి కూడా మా వారికి అమౌంట్ ని తీసుకొచ్చింది.
Very good, very good.
Next find find reach madam. Find reach ఎంత హెల్ప్ అంటే అసలు ఒక రైతుకి తను చాలా ఇబ్బంది పడ్డారు మేడం. ఒక ఒక కాగితం తన దగ్గర ఒక అధికారి తన దగ్గర ఉంచుకొని లేదు అని చెప్పారు.
అది కాదంటే అది ఉంది ఇలా అని తను ఎంత వాదించినా సరే దాన్ని వేరే ఎక్కడికో వెళ్ళి తీసుకురాలేక మా హస్బెండ్ హెల్ప్ చేస్తాను, నేను తీసుకురాగలను, అది ఉంది అని ఆయన ఖచ్చితంగా నమ్ముతున్నారు కాబట్టి ఒక పెద్ద ఆయన అలా చెప్తున్నారు, అది ఖచ్చితంగా ఉండే ఉంటదని ఈయన కూడా ఒక ఫైన్ రీచ్ నేను నమ్ముకుని వెళ్ళి మీరు వెళ్ళండి, ఆయనకి హెల్ప్ చేయండి, ఫైన్ రీచ్ నమ్ముకోండి అన్నాను. సరే అని అలాగే చేశాను మేడం. ఫైన్ రీచ్ అనుకున్నాక ఒక అసలు అది ఆ రూమ్ లోకి ఎవరు వెళ్ళలేని పరిస్థితి. మా వారు వెళ్ళి అక్కడ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ పేపర్ దొరికిందంటే అది చాలా గ్రేట్ మేడం. ఆ ఫైన్ రీచ్
అవునమ్మా.
కోర్స్.
వల్ల ఆ దాని నమ్మకం మీద వెతకగలిగాము, దొరికింది. ఆయన హ్యాపీగా ఉన్నారు. సరే ఈయన ఎన్ని ఇబ్బంది పడినా సరే ఆ దాని వల్ల హ్యాపీగా ఉన్నాం మేడం.
Very good. మీకు విషయం చెప్పనా, నిన్న నిన్నెందుకో five two zero seven four one గురించి నిన్ననే తలుచుకున్నా.
చెప్పండి.
హ్మ్.
అవును మేడం.
తలుచుకొని అసలు పద్మిని క్వశ్చన్ అడిగింది. ఫస్ట్ వీడియో నాది five two zero seven four one numbers మీద.
ఓకే మేడం.
చాలా మంది అప్పుడు ఫోన్లు చేయడం, మాకు జీతాలు పడలేదు అనడము, five two zero seven four one రాసుకోగానే మాకు జీతాలు పడ్డాయమ్మా అని చెప్పడం. ఎందుకంటే అప్పుడప్పుడే కోవిడ్ నుంచి బయటకు వస్తున్న రోజులు అనమాట. సో అవన్నీ కూడా గుర్తుకొచ్చి అబ్బా five two zero seven four one ఎంత బాగా పనిచేసింది కదా.
అవును మేడం.
చివరికి నా పేరును కూడా మార్చేసింది.
అవును మేడం.
నా పేరు అందరు five two zero seven four one madam అని అంటారు.
అవును. ఇంటి పేరు అయిపోయింది.
ఓకే.
<laughs>
ఇంటి పేరు, పేరు కూడా అయిపోయింది.
ఇంకో ఇంకొక ఫైన్ రీచ్ ఒక ఒకరికి పక్కన వాళ్ళకి వేరే తెలిసిన వాళ్ళకి వాళ్ళకి ఆ గేదెలు పోయాయి మేడం, నాలుగు ఐదు గేదెలు వారం రోజుల నుంచి వెతికించుకున్నారు.
పేరు ఆ
సరే వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, మనుషులు పెట్టి దొరకట్లేదు అంటున్నారు, అయ్యో అనిపించి నేను ఫైన్ రీచ్ అని నేను ఒక డే మొత్తం అలా మైండ్ లో చదువుకుంటూనే ఉన్నాను మేడం, అది దొరకాలి వాళ్ళకి అని.
ఆ ఆ
ఆ నెక్స్ట్ డేనే వాళ్ళు వాళ్ళే వాళ్ళంతటే వాళ్ళు వాళ్ళు ఎదురు ఎదురుపడ్డాయి, ఆ గేదెలే వాళ్ళకి
ఆహా
<laughs>
ఎదురుపడ్డాయి.
ఓకే. మీ మనసు ఎంత మంచిదండి.
అసలు చాలా చాలా మంచి.
ఎగ్జాక్ట్‌లీ. అవతల వాళ్ళ
ఆ
Okay,
కోసం.
వేరే వాళ్ళ కోసం సహాయం చేస్తారు చూసారా, Universe మీకు తప్పకుండా హెల్ప్ చేస్తుంది.
So beautiful.
మీ సంపాదన మూడు నాలుగు వేలతో కాదు, ముప్పై వేలు దాకా రావాలి.
thank you
మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి అమ్మ నేను ఇంత సంపాదించుకుంటున్నానని చెప్పి మళ్ళీ మీరు చెప్పాలి.
madam. ఈ ఈ విజయదశమికి ఈ విజయదశమికి నేను ఒక స్టార్ట్ చేయాలనుకుంటున్నాను మేడం. అది ఖచ్చితంగా జరగాలని మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా అవుతుందని నమ్మకం ఉంది.
తప్పకుండా యూనివర్సే ఆశీర్వదిస్తుందమ్మా. ఎందుకంటే మూగ జీవాల కోసం చదివావు ఒకటి, ఇంకొకళ్ళ కోసం చదివావు.
Okay, thank you. Okay
నిజంగా చెప్పాలంటే ఎవరైనా ఏం చెప్తారు, ఇది చదవండి అని చెప్తారు.
హ్మ్.
మాకు తెలుసండి ఇది చదవండి అంటారు.
okay madam.
కానీ మీరు చదివారు చూసారా, అది మీ మంచి మనసుకి నిదర్శనం. ఇంకా ఇంకేం కావాలి,
Hundred percent.
అసలు వాళ్ళు
భగవంతుడు మీకు బోల్డ్ ఇచ్చినట్లు లెక్క. <chuckles> <chuckles>
అవును మేడం. అలాగే కాన్వెక్స్ మేడం, కాన్వెక్స్ కూడా చాలా ఉపయోగపడింది.
కొన్వలెక్సా.
కొన్వలెక్సా.
రావాలనుకుంటున్నాను.
<laughs>
ఆ ఆ ఓకే.
కాన్వెక్స్ నాకు చాలా ఉపయోగపడింది మేడం. అది కూడా ఈ రామం మనోహరం అనే మాటను విన్నాను.
హ్మ్.
ఆ మాటను రోజంతా జపం చేసిన తర్వాత నాకు కలలో లక్ష్మీనారాయణ కనిపించారు మేడం.
ఆ ఆ అబ్బా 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 అబ్బా.
ఓహ్!
Wow!
Very good.
చాలా బాగా అనిపించింది
స్వామి అనుగ్రహం.
ద్వాదశి నాడు చెప్తున్నా చూడు,
తెలుసా ఇంకా.
అదే స్వామి అనుగ్రహం అది.
అందులో మన పద్మిని ఉపవాసం కూడా ఉంది. ఇవాళే పారణ చేసింది ఇప్పుడే ఇందాకే.
Okay madam. Okay madam. అలాగే పిల్లల గురించి కూడా పోస్ట్పోన్ అనేది చదువుకుంటున్నాం మేడం. కొంచెం కొంచెం వాళ్ళలో కూడా
అసలు ఏది వదలబెట్టట్లే మీరు.
వాళ్ళలో కూడా కొంచెం కొంచెం మార్పు అనేది మొదలవుతుంది madam.
Super.
Very good, very good అమ్మా, వెరీ గుడ్.
Very good.
మీ మీ జీవితం అంతా ఇలానే యూనివర్స్ మీకు తోడు ఉండాలని చెప్పి, అలాగే మీకు మంచి మంచి పనులన్నీ జరగాలి, మీరు సుఖంగా సంతోషంగా ఉండాలి, ఉంటారు అని చెప్పి నేను అనుకుంటున్నాను.
Okay, thank you madam, thank you so much madam. మీరు కూడా చాలా బాగుండాలి మేడం.
ఓకేనమ్మా,
మా కోసం ఇలాంటి మంచి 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 వీడియోలు పెడతారని ఆశిస్తున్నాను.
thank you, thank you,
ఇంకా ఓకే మేడం, ఇంకా
thank you.
Right.
బాగా చేయాలి.
<laughs> ఓకేనండి.
Okay madam.
Thank you
Okay madam.
మీ పేరు?
భవాని.
నా పేరు భవానీ మేడం, భవానీ గణేష్.
భవాని. అబ్బో, ఓకే ఓకే అమ్మా, అమ్మవారే చెప్పినంత సంతోషంగా ఉంది నాకు.
Okay
డెఫినెట్లీ.
okay madam.
అందులో నిన్ననే five two zero seven four one గురించి అనుకున్నా పద్మిని, అంతా ఒక రీల్ లాగా కనపడింది అనమాట.
ఇవాళ రియల్ అయింది.
ఇవాళ రియల్ అయిపోయింది. <laughs> okay okay.
మాట్లాడుకుందాం ఇప్పుడు five two zero seven four. Right Bhavani garu, thank you so much me experience మాతో పంచుకున్నందుకు. Thank you అండి, నమస్తే.
Okay madam, okay madam, thank you madam. Okay, thank you.
So beautiful. Five two zero seven four one చాలా రోజులు అయిపోయింది.
<laughs> నేను మానేలేదు, గుర్తుండట్లేదు.
చెప్పండి, మీరు రాసుకోవట్లేదే, మానేసరే? గుర్తుండట్లేదు, అది నిజమే.
నిన్ననే అనుకున్నా five two zero seven four one రాసుకోవాలి అని.
ఎస్, చెప్పండి. Five two zero seven four one.
seven four one <laughs> చాలా మంచి నెంబరు. యూనివర్స్కి మనకి డబ్బుల గురించి ప్రత్యేకంగా ఏమన్నా ఇబ్బంది ఉంటే గనక తప్పకుండా తీర్చమని అడిగితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకు ఒక దారి అనేది దొరుకుతుంది. చాలా సందర్భాల్లో నేను చెప్పుంటాను, మళ్ళీ కూడా చెప్తాను. ఒక ఆయన నాకు ఒక మాట చెప్పారు, వీళ్ళకి హెల్ప్ చేయొచ్చు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అని అంటే, స్రవంతి పనిని నేర్పించు, పనిని నేర్పిస్తే నువ్వు ఇచ్చిన డబ్బులతో ఇవాళ ఒక్కరోజే బ్రెడ్ కొనుక్కుంటాడు, పనిని నేర్పిస్తే నెలంతా తింటాడు వాడు కొనుక్కుని అని చెప్పి. సో మనం ఏదైనా ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే ఈ నెంబర్తో కనుక మనం హెల్ప్ చేస్తే వాళ్ళకి ఆ ఆర్థికంగా వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. Five two zero seven four one యూనివర్సే మన నోటి నుంచి చెప్పించింది అని ఖచ్చితంగా నేను నమ్ముతాను. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటి అని అంటే, అది రాసుకున్నప్పుడు ఎనర్జెటిక్గా ఉంటుంది చాలా. ఆ సంపాదన మళ్ళీ ధర్మమైన మార్గంలోనే సంపాదించేటట్టుగా చూస్తుంది. ఆ కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ నెంబర్ని వదలకండి.
Yes, definitely. So ఎప్పుడు రాసుకోమంటారు, ఎవరెవరు ఎలా కొత్త సబ్స్క్రైబర్స్ కోసం ఒకసారి టూకీగా చెప్పండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళకి five two zero first five two zero రాసి దాని కింద సెవెన్ ఫోర్ వన్ రెండు యాడ్ చేస్తే, చిన్నపిల్లల పుస్తకాలు యాడ్ చేస్తే మనం ఎలా రాస్తాం, five two zero seven four one అలానే రాయాలి. అండ్ బ్లూ కలర్ పెన్తో లెఫ్ట్ హ్యాండ్ మీద ఎక్కడైనా ఇదంతా రాసుకోవచ్చు. ఎందుకు అని అంటే కనుక మీరు రైట్ హ్యాండ్తో రాసే వాళ్ళు ఉంటే కనుక, హ్యాండ్ రైటింగ్ రైట్ హ్యాండ్ ఉంటే కనుక లెఫ్ట్ సైడ్ మీద రిసీవింగ్ పవర్ ఉంటుంది. అట్లానే ఒకవేళ లెఫ్ట్ హ్యాండ్తో కనుక రాస్తే కనుక ఆహ్, ఆహ్, మీ రిసీవింగ్ పవర్ రైట్ సైడ్ ఉంటుంది కాబట్టి రైట్ సైడ్ రాసుకోండి. ఎలా పనిచేస్తుంది అనే దానికంటే కూడా పని చేయాలి అనుకుని, పని చేస్తుంది అనుకుని నమ్మకంతో రాసుకోండి. ఇక్కడ ఓన్లీ ఇది మూఢనమ్మకం కాదు, ఇది నమ్మకం. యూనివర్స్ మీద, నెంబర్స్ మీద మనకున్న నమ్మకం అన్నమాట. తప్పకుండా రాసుకోండి, పనిచేస్తుంది. అండ్ మోర్ ఓవర్ నా వీడియోస్ చూసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మీకు సజెషన్స్లో రావచ్చు, ఈ నెంబర్స్ ఏమిటి, ఫైవ్ టూ జీరో రాసుకోవచ్చు కదా, ఫోర్ టూ జీరో రాసుకోవచ్చు కదా అంటే ఎవరైనా మేము ఫోర్ టూ జీరో అని కనుక మీరు గట్టిగా నమ్మితే రాసుకోవచ్చు, తప్పేమి లేదు.
ఫోర్ టూ జీరో రాసుకోండి. రాసుకుంటే రాసుకో, ఫోర్ టూ జీరో అవుతుంది.
నేను తెలుసా మీకు ఎవరి ఎవరిదైనా bill four hundred and twenty rupees అయిందనుకో, I don't type that number in my mobile. ఆ ఫోర్ టూ జీరో అయితే నేను ఫోర్ థర్టీ పే చేస్తా వాళ్ళకి. బాబు ఒక పది రూపాయలు ఎక్కువ వేసినా ఏమనుకోకు, ఆ నెంబర్ కరెక్ట్ కాదు అని చెప్పి. అంటే నాకు అంత భయం, ఆ నెంబర్ని టైప్ చేయాలన్నా లేదు అంటే ఆ అమౌంట్ని పే చేయాలన్నా కూడా నేను భయపడతా. బట్ అది రాసుకోవాలి అన్నంత నమ్మకం మీకు ఉంటే కనుక మీరు ఫోర్ ట్వంటీస్ అనుకుంటే డెఫినెట్గా రాసుకోవచ్చు.
No problem.
అయితే ఇక్కడ ఫైవ్ టూ జీరో అనేది చాలా ఖచ్చితమైన నెంబర్ అనమాట. యూనివర్స్కి యూనివర్స్ కోడ్స్ని డీకోడ్ చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. గ్రిగోరీ గ్రాబోవై గారు అని చెప్పి ఆయన గురించి చెప్పుకోవాలి. Russian scientist who has decoded the universe కదలికలు ఏవైతే ఉన్నాయో వాటిని డీకోడ్ చేశారనమాట. చాలా బాగా పనిచేస్తాయి
నంబర్స్ మీద ఆయన రీసెర్చ్ అంతా.
నెంబర్స్ మీద అంతా స్విచ్ వర్డ్స్, నెంబర్స్ ఇవన్నీ కూడా రాశారు ఆయన.
నంబర్స్ ఎట్లా మమేకమై ఉన్నాయి మన జీవితంలో కదా.
మమేకం అదే
ఈ మొబైల్ నంబర్ ఇది లేకపోతే నా దగ్గరకు మీరు రీచ్ అవ్వలేరు, నాతో మాట్లాడలేరు.
అవును.
కాదు నంబర్స్ పనిచేయమంటే కుదరదు కదా.
అవును.
నవగ్రహాలు అని అంటాము.
స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్లో ఉన్నాయి అని అంటే మీరు మాస్టర్ సివివి గారి బుక్ చదవండి, దాంట్లో రాశారు శబ్దమయ తరంగాల దేవతలను ఉంటాయి, వాటి అవన్నీ కూడా ఆ ఆ తరంగాలకు సంబంధించిన దేవతలన్నీ కూడా కొన్నాళ్ళు పోతే ఇంగ్లీష్ వాక్యాలకి అటాచ్ అయి ఉంటాయి, అవి పరిపాలిస్తాయి.
ఓ
రాబోయే రోజుల్లో ఇంగ్లీష్ వాక్యాలతో పనులు సులువుగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మాస్టర్ సివివి గారు చెప్పడం జరిగింది. అవే ఇవి స్విచ్ వర్డ్స్ రూపంలో మనం ఈరోజు చదువుకుంటున్నాం. ఏదైనా ఏదైనా కూడా ఏ భాష అయినా కూడా సరస్వతి అమ్మవారి భిక్ష, ఆ అమ్మవారు పెట్టిన భిక్షతోనే మనం అమ్మవారిని కొలవడము అనేది మనం నేర్చుకున్నాం. సో అవి చదివినప్పుడు తప్పకుండా అమ్మవారు పలుకుతుంది, మనకి ఏం కావాలి అని చెప్పి మనకు తప్పకుండా ఇస్తుందని మనం నమ్మాలి.
మన subscribers, one of the subscribers ఒక కమెంట్ పెట్టారు, మనసుకి చాలా హత్తుకుంది. ఒకసారి చదివి వినిపిద్దాం అనుకుంటున్నా.
తప్పకుండా చదువు.
చదవమంటారా?
చదువు.
అంటే ఎంత బ్యూటిఫుల్గా ఆయన పెట్టారంటే, ఆయన ఆవిడో తెలియదు, ఒకసారి చూస్తాను ఇప్పుడు. మన దానికి ఫైండ్ రీచ్ వీడియోకే.
రీసెంట్ వీడియో అనేది. సాత్ సాత్విక శ్రీకృతి అమ్మాయే. <chuckles> శంకరాభరణం సినిమాలో జేవి సోమయాజులు గారు అంటారు, music is divine whether it's Indian or western అని. అని అలా అక్షరాలన్నీ మంత్రాలు ఏ భాషలో అయినా ఫైండ్రీ, అలానే అక్షరాలైనా మంత్రాలైనా ఏ భాషలో అయినా ఫైండ్ రీచ్ అనే స్విచ్ బోర్డ్తో చాలా సార్లు దొరికాయి వస్తువులు. మొన్న వినాయక నిమజ్జనానికి వెళ్తే ఇంటి కీస్ బ్యాగ్ లో పెట్టాను, అది పట్టుకుని చెరువు దగ్గరికి వెళ్ళాము. కీస్ కింద పడ్డ సౌండ్ వినపడింది నాకు, పక్కన పాటలు డప్పుల సౌండ్ లో అంత తెలియలేదు. నిమజ్జనం చేసి కారు ఎక్కాక బ్యాగ్ చూస్తే కీస్ లేవు. మా వారు పిల్లలతో తిట్లు పడ్డాయి, <chuckles> నాకు చూసుకోవాలి కదా అని తిట్టారు. ఫైండ్ రీచ్ అలాగే కార్తవీర్యార్జున మంత్రం చేస్తూ చెరువు దగ్గరికి వెళ్ళాం, దొరకలేదు. మళ్ళీ కార్ సీట్ చెక్ చేస్తే సీట్ గ్యాప్ లో కీస్ ఉన్నాయి. ఈ స్విచ్ వర్డ్ తో మా రిలేటివ్స్ లో ఒక మెంటలీ రిటార్టెడ్ పెద్ద ఆయన ఇంట్లోకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆయన కూడా వెనక్కి వచ్చారు. Thank God, thank you universe అంటూ పెట్టారు.
<laughs>
అయితే మొదటి రెండు లైన్లు చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. Music is divine whether it's Indian or western అని శంకరాభరణం. నేను శంకరాభరణం సినిమా చూడలేదు బై the way. <laughs> Correct,
<laughs> చూడు పద్మిని, అసలు ఎంత బాగుంటుంది అని అంటే జీవిత సారాంశం అంతా తెలుసుకోవాలంటే విశ్వనాథ్ గారి సినిమాలు చూస్తే సరిపోతుంది. ఏ బాధ ఉన్నా కూడా ఎలా నవ్వుతూ బతికేయాలి అంటే జంధ్యాల గారి సినిమాలు చూస్తే సరిపోతుంది.
సినిమా చూడాలి. <chuckles>
విశ్వనాథ్ గారి సినిమా అయితే ఒక్కొక్క మూవీ ఒక్కొక్క కావ్యం. పిల్లలకి చూపిస్తే ఎంత పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ అంటే అంత పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. సప్తపది సినిమాలో చూపిస్తూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారు, నాకంటే ఏజ్ పెద్దున్న వాళ్ళు. పెళ్ళాం వీడికి అమ్మవారిలాగా కనపడుతుంది ఏంటి వీడికి అంటే నాకు అర్థమైంది ఏంటంటే వాడు దేనికి పనికిరాడు, వాడు అందుకే పెళ్ళాం అమ్మవారిలాగా కనపడుతుందని. నాకు సుమారు ఒక పద్నాలుగు సంవత్సరాలు ఉంటాయేమో నాకు, అంతే, ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి. అయితే ఎందుకు మీరు అందరు నవ్వుతున్నారు అట్లా అంటే, ఇది నీకు సంబంధించిన విషయం కాదు, నువ్వు నోరు మూసుకొని నన్ను తిట్టారు పెద్దవాళ్ళంతా. అంటే అది పెద్ద వాళ్ళకి సంబంధించిన సీన్ కదా. అంటే నేను అన్నాను, మీరందరూ ఎందుకు నవ్వుతున్నారో నాకు తెలియదు, కానీ నాకు అర్థమైంది చెప్తున్నా. ఆ అమ్మాయి మనసులో వేరే అతను ఉన్నాడు, అంటే పరాయి ఆడది కిందకే లెక్క. పరాయి ఆడది అతనికి అమ్మవారితో సమానం.
<giggles>
ఆ అమ్మాయి మనసు ఆ అమ్మాయి దగ్గర లేదు కాబట్టి శరీరంతో అతనికి సంబంధం లేదు. ఆ అమ్మాయి అతనికి రిలేటెడ్ కాదనుకుంటున్నాడు
డైరెక్టర్ కూడా అదే చెప్తున్నారు.
అనే అర్థము. అమ్మాయి అందుకే అమ్మవారిలా కనపడింది అతనికి, ఎంత బాగుంది అసలు మూవీ అని నేను అన్నా. నెక్స్ట్ మినిట్లో అతను అదే చెప్తాడు. ఆ ఒక అరగంట తర్వాత, నీ మనసులో అతన్ని నువ్వు ప్రేమించావు, అందుకే నువ్వు నాకు నేను నిత్యం పూజించే అమ్మవారిలా కనపడ్డావు, నీ మనసు నీ దగ్గర లేదు కాబట్టి అని చెప్పి ఆ అమ్మాయిని సాగనంపుతారు మా ఏంటి ప్రేమించిన వాడితో. ఊరు ఊరంతా ఆ లేదు ఇది కాదు ఇది కుదరదని అన్నా కూడా పంపిస్తారు. అంటే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నాకు చిన్న పిల్లని నాలోనే అంత జనించింది చూడు మూవీ చూస్తే. సో ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ ఇవన్నీ నిజంగా చాలా బాగుంటుంది అనమాట. చూస్తే మాత్రం అమేజింగ్ ఉంటుంది, ఒక కావ్యమే, ఇక ఒక బుక్ చదువుతున్న ఫీలింగ్ ఉంటుంది.
<laughs> చూడాలైతే నాలా మిస్ అయిన వాళ్ళు కూడా చూడండి, నేను కూడా చూస్తాను. ఆవిడ శ్రీకృతి పెట్టిన కమెంట్ అయితే చాలా సో బ్యూటిఫుల్ కదా, లాంగ్వేజ్ తో పని లేదు.
చాలా అంతే కదా, నిజమే కదా అది. నాకు ఎప్పుడు ఒక మాట అంటాను నేను, మనకి ఇంగ్లీష్ అన్నిటికీ ఉపయోగపడాలి. ఫర్ కాంటాక్ట్ వాట్సాప్ అంటే అవి ఇంగ్లీష్ లోనే రాసుకుంటారు. మళ్ళీ ఆ డైలీ లైవ్ లో డైలీ లైవ్ లోకి వస్తారు, మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే వాట్సాప్ నెంబర్ అని పెడతారు.
వాట్సాప్ తెలుగులో అనొచ్చు కదా మరి.
అది మరి ఆ అది మరి ఇంగ్లీషే కదా, మరి అది ఇంగ్లీషే కదా, మరి వాడుకుంటున్నావు కదా.
యూట్యూబ్ యూట్యూబ్ లోనే కనబడతారు. <laughs>
అట్లా కాదు, ఏదైనా సరే మనుషులకి పని అవుతుంది అని అంటే ఆ సబ్జెక్ట్ ఏంటనేది నేర్చుకొని ఇంకా విశ్లేషించి మీరు కూడా చెప్పండి, సంతోషంగా ఆహ్వానిస్తాం. కానీ అసలు సబ్జెక్టే లేదు, నన్ను తిట్టాలన్న ఉద్దేశంతో అసలు సబ్జెక్టే లేదంటే చాలా పొరపాటు పద్మిని.
పొరపాటు, ఎందుకంటే ఇంతమందికి ఉపయోగపడుతోంది. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆవిడ కూడా అన్ని ఇంచుమించు అన్ని ఫాలో చేస్తూ ఉన్నారు.
<laughs> అవును,
<laughs> కొంతమంది అంటుంటారు అన్ని ఫాలో చేస్తాం అవి కష్టాలు తీరట్లేదు అంటే name correction is must and should అని మేడం చాలా సార్లు చెప్పారు కాబట్టి ఒకసారి కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.